Hello guys, నమస్తే, జై శ్రీరామ్. Welcome back to EGV Creations. So friends, మనమైతే వచ్చేసి కోరుట్లకైతే వచ్చేసినాం. ఫ్రెండ్స్, మనమైతే వచ్చేసి SSV కళా ఆర్ట్స్ దగ్గర అయితే ఉన్నాం. చూసిరుగా, ఈ కాంటాక్ట్ నెంబర్ అన్నమాట.
ఫ్రెండ్స్, అడ్రస్ వచ్చేసి ఇండియన్ పెట్రోల్ బంక్ పక్కనే ఉంటుంది, గణేష్ కళా ఆర్ట్స్ పక్కనే ఉంటుంది.
సో చూసుకోవచ్చు, చూసిరా బాల గణేష్ కిరాకుంటాయి ఇలా గణపతులు అయితే అన్ని పెద్ద పెద్ద గణపతులు అన్నమాట. సో లోపలికైతే వెళ్దాం, చలో let's go.
ఇక్కడైతే డిస్ప్లే పెట్టారన్నమాట. చూసిరా ఎంత పెద్ద ఉన్నాయి గణపతులు అయితే, దాదాపు 20-25 ఫీట్ల వరకు అయితే ఉంటాయి. ఇక్కడ తాబేలు పైన కూర్చున్న గణపతి ఇక్కడ చూసిరా, రెండు ఒకటేసారి చూపిస్తా. ఎక్సలెంట్ ఉన్నాయి ఇట్లా ఫినిషింగ్ కానీ పంచ వర్క్ కానీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయి. మామూలుగా లేవు ఇక్కడ గణపతులు. చూడడానికి కూడా చాలామంది వచ్చారు. చూసారా, ఇక్కడ వేసుకున్నట్టయితే దాదాపు 13-14 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ ఆర్చ్లో వేసారా, అటు ఇటు గుర్రాలను ఇచ్చారు, మధ్యలో సూర్యభగవాన్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూసారా కాస్ట్యూమ్ వర్క్ కూడా అయింది, టోటల్ కంప్లీట్ అయిపోయింది. సో ఈ గణేష్ని చూసారా, బ్యాక్గ్రౌండ్ ఆర్చ్లో మన హనుమంతుని అయితే ఇచ్చారు. హైలైట్ ఉంది, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నది. ఈ గణపతి వచ్చేసి దాదాపు 22 ప్లస్ ఉంటుంది.
ఎంత పెద్ద
ఇక్కడ అటు సైడ్ చూసారా గణపతి అయితే పైన కిరీటం పైన శేషనాగుని అయితే ఇచ్చారు, 5 పడగల పాముని. హైలైట్ ఉంది. ఇక్కడ పంచవర్గ వేసారా, మక్మల్ బట్ట అది. ఇక్కడ తీసుకున్నట్టయితే ఇంకో మోడల్, ఇక్కడ చూసారా డిఫరెంట్ మోడల్, కిరీటం పైన ఆర్చ్ని అయితే ఇచ్చారు. ఇక్కడ బొట్టు చూసారా, రామ్, ఎక్సలెంట్ ఉన్నది, నీట్గా ఉంది వర్క్ అయితే. ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయి గణపతులు అయితే, పెద్ద పెద్ద ఉన్నాయి. నాకు తెలిసి కోరుట్లలో ఇదే కళా ఆర్ట్స్లో భారీ గణేషులు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారా ఎక్సలెంట్ ఉన్నది. ఇదొక మోడల్. నాకైతే ఈ గణపతి అయితే బాగా నచ్చింది. మీకు కూడా నచ్చినట్టయితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇది చూపిస్తా, లోపల నుండి చూపిస్తా. ఎంత ఎక్సలెంట్ ఉంది చూసారా వర్క్, స్మూత్ ఫినిషింగ్ ఇట్లా ఎక్సలెంట్ ఉంది. బయటకైతే వెళ్దాం. ఇక్కడ చూసారా వర్షం పడుతుందని చెప్పేసి ఆపేసారు. ఇక్కడ చూసారా సండే కాబట్టి ఫుల్ పబ్లిక్ వచ్చారు చూడ్డానికి, ఆర్డర్ ఇవ్వడానికి.
బాలగణేష్ అయితే కిరాకున్నాడు పో. అమ్మవారి ఆర్చ్.
ఆర్చే దాదాపు 12-13 ఫీట్లు ఉంటుంది.
ఇక్కడ చూసిరా బాల గణేష్ క్యూట్ ఉన్నాడు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నది గణపతి అయితే. 12 ఫీట్ల వరకు అయితే ఉంటుంది.
లైన్ కొద్ది ఇవే ఉన్నాయి పెద్ద పెద్ద గణపతులు.
ఇక్కడ చూసారు అన్ని పెద్ద పెద్ద గణపతులు. వర్షం పడతాయని చెప్పేసి తాడిపత్రి అప్పేసారు అనమాట.
వామ్మో, అయ్యా మొత్తం ముంబై స్టైల్ ధూల్పేట్. సాయి చూడు సాయి కెమెరామెన్ వల్ల 20 ఉంటుందా? 20, 22 ఫీట్లు, 25 ఫీట్ల దాకా ఉంటుంది. 25 ఫీట్స్. అమ్మో, ఇంతకుముందు ఇవి పెట్టినా ఇది ఇందులో కలర్స్ అయిపోయినాయి. ఇవి వైట్ పీసులు తయారు చేస్తారు. ఇప్పుడు ఆ పీస్ ఆర్డర్ పెట్టుకుంటే మనకు అలాంటిది ఇట్లా వైట్ పీస్ అనేది తయారు చేసి దీన్ని కూడా కలర్స్ వేస్తారు అన్నమాట.
ఇష్టమున్న కలరే ఎంచుకోవచ్చు.
ఇష్టమైన కలర్ అయితే ఇది లాస్ట్ ఇయర్ మోడల్ అనుకుంటా.
ఇది ఒక మోడల్ 10, ఇది దాదాపు 11 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది.
ఇక్కడ స్టాండ్లు చూసారా, గణపతులకి పెట్టే స్టాండ్ ఎంత దొడ్డు దొడ్డున్నాయి, మామూలు లేవు. ఈ బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ చూసారా, ఆర్చే దగ్గర దగ్గర 10-11 ఫీట్లు అయితే ఉన్నది. ఇక దాంతోనే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత పెద్ద 25 ఎబోనే ఉంటుంది అనుకుంటే. ఇక గణపతి స్టాండ్లు చూసిరా. ఇక్కడ లోపల చూద్దాం. ఓ గణపతి,
ఇక్కడ చూసిరా సింహాన్ని చూసిరా ఎంత డేంజర్ ఉన్నది. దూరం నుండి అయితే చూపిస్తా. వెడల్పునే దాదాపు 9-10 ఫీట్లు అయితే ఉంటుంది. ఎంత ఎక్సలెంట్ ఉన్నది.
అమ్మో, ఈ గణపతి అయితే మామూలుగా పెద్ద లేదు, అసలు ఫోన్లో కూడా పడతలేదు, ఎంత వెడల్పులు ఉన్నది. దాదాపు 18, 19 ఫీట్ల వరకు అయితే ఉంటుంది. ఫేస్ కళ చూసారు ఎంత నీట్గా ఉన్నది. అమ్మో, అటు శివుడు, ఇటేమో పార్వతి, ఇక్కడేమో నందీశ్వరుడు, ఇటేమో సింహం ఇచ్చారు. చూసారా, ఇవన్నీ అవే లైన్ అవే గణపతులు, మొత్తం అవే, ఇవన్నీ అవే గణపతులు. ఏం జరుగున్నాయి. వచ్చేసి గణేష్ కళా ఆర్ట్స్ కోరుట్ల. ఓకే, ఇంకా చూపిస్తా. అసలు నాకైతే రెండు కళ్ళు సరిపోతలేవు ఈడ. అమ్మో, అసలు ఎటు తీయాలో అర్థమవుతలేదు, ఇలా నడువస్తలేదు.
ఇక్కడ చూసారా మనకు ఆభరణాలు కూడా హైలైట్ చేశారు కలర్స్ అయితే. ఇక్కడ ఓం తొండం పైన కూడా నీట్గా ఇచ్చారు ఇట్లా చక్రం టైప్ డిజైన్.
మస్తు పెద్ద చేసారు.
అమ్మో మామూలుగా లేవు ఇక్కడైతే గణేషులు అయితే. మొత్తం ధూల్పేట్ హైదరాబాద్ అంతా ఇక్కడనే అనిపిస్తుంది మనకైతే. అవును, ఇక్కడైతే తయారు చేస్తున్నారు. ఓకే, లైన్గా ఇవే పీసులు ఉన్నాయి. లైన్గా మొత్తం దాదాపు ఒక 20 పీసుల దాకా అయితే ఉంటాయి కావచ్చు. 20-30 అవుతున్నాయి. డిఫరెంట్ మోడల్ ఇది వచ్చేసి అయితే డిఫరెంట్ మోడల్. ఈ సిట్టింగ్ పొజిషన్ మంచిగా పీట మీద స్టాండ్ మీద అయితే కూర్చున్నది. గణపతులు అయితే చూసారు ఎంత పెద్దగా ఉన్నది. వామ్మో, అసలు ఫోన్లో కూడా పడతలేదు, ఎంత నీట్గా ఉన్నది. కలర్స్ అయితే హైలైట్ వేసారు, కిరాక్. ఇక్కడనైతే కిరీటం మధ్యలో వెంకటేశ్వర స్వామిని అయితే ఇచ్చారు. చూసుకోవచ్చు మీరు కూడా. ఓకే, ఇక్కడ లైటింగ్ మంచిగా వస్తుంది, మంచిగా చూపిస్తా చూడండి. దాదాపు స్టాండే దాదాపు 10 ఫీట్ల వరకు అయితే ఉంటుంది, వెడల్పు 10 ఫీట్లు. ఇక్కడ చూసిరా ఎంత నిండారి వస్తుందో. పైన కిరీటం పైన వెంకటేశ్వర స్వామిని అయితే ఇచ్చారు. ఎక్సలెంట్ ఉంది సిట్టింగ్ పొజిషన్, చాలా బాగుంది, నైస్. లైన్ ఇవే గణపతులు అవ్వలేవురా ఇక్కడ కదా, మొత్తం ముంబై స్టైల్. అసలు ఫోన్లో కూడా పడతలేదు అసలు. తీద్దామన్నా కూడా ఇక్కడ మొత్తం ఇబ్బంది ఉన్నది. లోపలికి పోదాం. సారం
ఇక్కడ వర్క్ అయితే నడుస్తుంది, మీకైతే సౌండ్ డిస్టర్బెన్స్ అనేది వస్తుంది.
లోపలికైతే పోదాం.
ఓకే,
అన్ని బుక్ అయినాయట. కొన్ని అయినాయి, కొన్ని కాలే, కొన్ని అయినాయి, కొన్ని కాలేవట.
మొత్తం బుక్ అయిపోయినా?
50, 90, 80% అయిపోయినాయి.
అమ్మో,
ఇక్కడ దాదాపు 70-80% అయితే బుక్ అయినాయంట, చూసుకోవచ్చు.
మొత్తం బుక్ అయిపోయినాయి అనుకుంటా, 80%. ఇక్కడ వెల్డింగ్ వర్క్ అయితే నడుస్తుంది, వెల్డింగ్ చేస్తున్నారు.
కానీ స్టాండ్ వచ్చేసి చాలా దొడ్డు ఉంది అది. రేట్ అనేది ఆపడం.
బాల గణేష్, అరే ఇదేం తక్కువ లేదురా బాబు, మస్తు పెద్ద ఉన్నది. లైన్గా అవే ఉన్నాయి. ఇక్కడ ఒక మహారాజు గణపతి ఎక్సలెంట్ ఇచ్చారు.
అక్కడైతే నడుస్తుంది.
తాబేలు తాబేలు.
అక్కడ ఉన్న మోడల్ అదే డిస్ప్లే.
పైన మనకి కిరీటం పైన శేషనాగ అయితే ఇచ్చారు, మూడు తలల పాము.
శేషనాగు మొత్తం అవే ఉన్నాయి ఇక్కడ, మొత్తం అవే తయారు చేస్తారు. సాంచా తీస్తున్నారు.
ఇది కూడా మంచిగానే ఉంటుంది, దానికి
ఆల్రెడీ డిడివై ఒకటి ఆర్డర్ అయింది.
ఇది కూడా దానికి
ఇది ఒక గణపతి ఆర్డర్ అయింది. ఇక్కడిది బీడీవై వెల్మల్. ఓకే, వెల్మల్ వాళ్ళు ఉంటే మన కామెంట్ అయితే వేయరు. ఇది ఒక మోడల్ మంచిగా ఉంది. ఇదంతా బాలగణేష్ తయారు చేసే సాంచా అంటారు దీన్ని. అయ్యా మరి బాబరే బుర్ర బుర్ర ఉందా?
ఉన్నాయి కదా,
అవి కొంచెం పెద్దగా ఉన్నాయి డిస్ప్లే. ఇక్కడ సిలిండర్, ఇవన్నీ హీట్ చేయడానికి అంటే ఆరబెట్టడానికి. చూసిరా బ్యాక్గ్రౌండ్ సూర్యభగవాన్ అయితే ఇచ్చారు ఆర్చ్. ఉన్నది మిషన్లు. ఈ లైన్కి ఇవే మోడల్ ఉన్నాయి. ఇవేమో తాబేల మీద వచ్చిన గణపతులు, నిలబడ్డ గణపతులు. ఇవేమో చేప మీద నిలబడ్డ గణపతులు. లైన్ కొద్ది అవే ఉన్నాయి మొత్తం. అటు 10 ఇటు 10 ఉన్నాయి,
ఎక్కువ ఉన్నాయి.
ఇంకెక్కనే ఉంటాయి. ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి మోడల్. ఇది పెయింటింగ్ మంచిగా అయింది, వైట్ కోటింగ్ మొత్తం అయిపోయింది.
ఈ గాలిలో భలే అయినాయి అసలు, గాలిలో భలే అయినాయి అసలు.
ఇక్కడ ఈ మోడల్ మొత్తం దగ్గర దగ్గర 40 పీసుల దాకా అయితే ఉంటాయి. అసలు తీయేస్తలే ఇలా వీడియో కూడా తీయత్తలేదు. ఇక్కడ చూసిరా స్మూత్గా ఉన్నది ఫినిషింగ్.
మొత్తం మనం కోరుట్లలో ఉన్నామా, హైదరాబాద్లో ఉన్నామా ఏమర్థమైతలేదు. ఇక్కడ వేసిరా కిరాకున్నది గణపతి అయితే. దాదాపు 12 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది. మంచిగా ఉంది గణపతి. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే మనకి తొండం. ఇక్కడ చూసారా ఫేస్ పైన డిజైన్ అయితే హైలైట్ ఇచ్చారు, ఇట్లా చమక్ చమక్ అని మెరుస్తుంది, మంచిగా ఉంది.
ఇక్కడ పైన శివలింగాలు
ఇక్కడ పైన చూసారా లింగాలను అయితే ఇచ్చారు ఆర్చ్లో, బ్యాక్గ్రౌండ్ ఆర్చ్లో
శివలింగాలు ఇటు ఇటు.
4 లింగాలు అయితే ఇచ్చారు, హైలైట్ ఉంది. ఇక్కడ ఒక మోడల్ చూపిస్తా. ఇక్కడ పెయింటింగ్ వర్క్ అయితే నడుస్తుంది, సగం వేసారు. ఇక్కడ చూసారా సింహాసనం పైన కూర్చున్న గణపతి. బ్యాక్గ్రౌండ్ ఆర్చ్లో గుర్రాలు ఇచ్చారు, అటు ఒకటి ఇటు ఒకటి. ఎక్సలెంట్ ఉన్నది. లైన్ ఇవే గణపతులు ఉన్నాయి ఇక్కడ మొత్తం. అవి అక్కడ దాకా ఉన్నాయి, లాస్ట్ రో వరకు ఉన్నాయి. ఈ మోడల్లోకి 20 ఉంటాయి, ఈ మోడల్లోకి 20 ఉంటాయి. ఓ, మస్తు వెడల్పు ఉన్నది. ఇక్కడ చూసారా మొత్తం అవే గణపతులు అయితే. అమ్మ అసలు ఇలా నడవస్తలేదురా. ఈ లాస్ట్ ఇయర్ అనుకుంటా, అంటే న్యూ మోడలే. అమ్మో తొండని చూడు ఎంత పెద్ద ఉంది గణపతి అయితే, ఎక్సలెంట్ ఉన్నది.
ఏనుగు తొండం లాగుంది.
ఏనుగు తొండం అదే అట్రాక్షన్, మొత్తం అట్రాక్షన్ వేసేస్తుంది. 14 minutes. Okay, video ఎక్కువ లెంత్ అయిపోతుంది. ఇక్కడ చూసారా మహారాజు గణపతి, మామూలుగా లేదు ఇక్కడ. కళ్ళు చెదిరిపోతున్నారా సాయి. కోరుట్లలో ఉన్నామా, హైదరాబాద్లో ఉన్నామా, ధూల్పేటలో ఉన్నామా, ఏడున్నామా అర్థమవుతలేదు. గణపతులు అయితే ఎక్సలెంట్. దూరం నుండి చూపిస్తే గణపతి. అన్ని ఇవే మోడలు ఉన్నాయి. హైలైట్ తయారు చేస్తారు. అన్ని పెద్ద అమ్మ మస్తు పెద్ద ఉన్నాయి. ఇంకా లోపలికైతే పోదాం. లోపల ఇంకా మస్తు ఇవన్నీ ఇవే ఉన్నాయి. దాదాపు 22-23 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసారు ఎట్లుందో. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, చూసిరా వీడియో ఎట్లా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఓకేనా? అలాగే మన ఛానల్ని ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో కండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి EGV creations. మన లోగో అయితే ఉంటుంది, గణేష్ లోగో. సో ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అయ్యండి.